Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం అయితే మనం గురువారం రోజు డోన్ సంతకైతే వచ్చినాం. డోన్ సంత మనకు ప్రతి గురువారం అయితే నడుస్తుంది. ఇది అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా డోన్ మండలం. ఈ డోన్ మండలంలో ఉన్న నంద్యాల సంత ప్రతి బేస్తవారం అయితే నడుస్తుంది. ఈరోజు ఆవుల ధరలను అయితే తెలుసుకుందాం. ఎన్ని తలావనా?
వస్తా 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 వస్తా.
ఎన్ని తలావు? ఎన్ని తలావు ఇది?
రావా? మూడు అవుతా, ఇప్పుడు ఇంత నాలుగు అవుతా.
మూడో అయితేనా? నాలుగో ఇంత. కోడిదూడనా గేదూడనా?
పోదుడా పోదుడా.
కోడిదూడనా? ఏం ధర చెప్తుండ్రు?
75 చెప్తున్నాను.
75,000 చెప్తారా? పాలు ఎన్ని ఇవ్వచ్చు?
పాలు రెండు వరకు వస్తాయి.
2 లీటర్లు. పొద్దుగాల సాయంత్రమా లేకుంటే పూటక?
పొద్దున రెండు ఇస్తుంది, సాయంత్రం రెండు మేము దూడ.
అవులే, సాయంత్రం దూడకి ఇస్తారు, పొద్దుగాల అయితే 2 లీటర్లు ఇస్తుంది. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మనది? Phone number
75
75 69 33 69 57.
69 33 69 57.
చూస్తున్నారు కదా, ఆవు దూడ రేట్లు అయితే ఈరోజు డోన్ సంతలో అయితే ఇట్లా నడుస్తున్నాయి. మరి దూడ అయితే మంచిగానే ఉంది. ఇక నెక్స్ట్ వేరే ఎద్దుల రేట్లను అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్నారు కదా,
35.
ఎవరు ఇవి? ఎంతగానో అడిగే కిల్లర్ జాతి ఎద్దునైతే మనం చూస్తున్నాం. కిల్లర్ జాతి ఎద్దు మళ్ళీ రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత రేట్ అనేది?
48.
48, 48,000 అయితే చెప్తున్నాడు. చూస్తున్నారు కదా. ఎక్కడన్నా మీ అడ్రస్?
వచ్చారు విలేజ్ వచ్చారు.
వచ్చారు విలేజ్. ఫోన్ నెంబర్ చెప్తారా మనది? చెప్పండి.
939 888 03 92.
939 888 0392. ఎవరికన్నా కిల్లర్ జాతి ఎద్దు నచ్చినట్టుగా అయితే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఏమేం పని చేసిందన్న మనతో ఇది?
పెద్దలు బాగా చేసి విత్తనాలు వేసింది.
సేద్యానికి ఇత్తనాలు వేసింది, చిలకలు వేసింది. కర్రీట్లు ఉన్నాయి మన దగ్గర? వరి పొలాలు నారబండి పోతుందా?
మొత్తం వేసింది.
మొత్తం చేస్తుంది. చూస్తున్నారు కదా, మరి రైతు అయితే అన్ని పనులు చేస్తుందని చెప్తున్నారు రైతు. ఇక్కడ పుల్లజాతి ఎద్దులను అయితే ఉన్నాయి. ఆ పుల్లజాతి ఎద్దుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎవరి తాత మనది?
సలవనా
సనగుండ్ల. ఏం ధర చెప్తున్నా ఎద్దులని?
82 చెప్తున్నా.
82, 82,000 అయితే చెప్పడం జరుగుతుంది. మన సైడ్ ఏమేమి పనులు ఉంటాయి?
చిన్న పాచుకునే
చిలక పొలాలు ఉన్నాయి. కరేట్లు కూడా ఉన్నాయి మనకు? కరేట్లు వరిసేను పొలాల్లో కూడా లేవు.
లేవు లేవు
ఇసుక బండ్ల ట్రాక్టర్లు ఏమన్నా లేవా?
యాభై లేవు.
చూస్తున్నారు కదా, ఓన్లీ చిలక బండ్లకైతే నెంబర్ 1 చెప్తున్నా గిద్దలు. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మీరు? చెప్పండి.
77 02 87 52 41.
77 02 87 52 41. ఎవరికైనా ఎద్దులు నచ్చినట్టుగైతే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ వేరే వేరే ఎద్దుల రేట్లను అయితే రైతులని అడిగి తెలుసుకుందాం.
34 మరి ఎంత? దాన్ని తగ్గితే పోరు ఆడ ఫోన్ కొని ఇవ్వమంటున్నావు? పెద్ద ఏమన్నా ఫోన్ పన్నా
వాడు వచ్చినట్టయినా బంకు పల్లనా 42 పట్టుకుంటావా?
మళ్ళీ ఎట్లన్నా ఎట్లా అంత రెండుకి
ఉంది ఉంది పోతా పోతా
నాలుగు సరిపెట్టి పెట్టు పా ఇటు పో నా ఫోన్ పో.
రాదులే.
నువ్వు ఎక్కడ మంచి వారు ఏం 40,000 చేస్తాయి, 40,000 చేస్తాయి అయితే ఏమన్నది?
చూస్తారు కదా, ఈ వారం సంతకు వచ్చిన సేదపేదలను అయితే చూస్తున్నాం. మరి వీటి ధరలు అయితే తెలుసుకుందాం. ఏ ఊరన్నా?
ముళ్ళ కుడతాను సుధాకర్.
మీ పేరు? సుధా. ఈ ఎంత రేటు చెప్తారు ఈ ఎద్దులని?
1,35,000 చెప్తాను.
1,35,000, 1,35,000 అయితే చెప్తున్నాడు. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
78 93 60 63 48.
78 93 60 63 48. మనకి ఎవరికైనా నచ్చినట్టుగా రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మన సైడ్ మనకి ఏమేమి పనులు ఉంటాయి ఊర్లో?
అన్ని పనులు
వ్యవసాయం ఇప్పుడు కరిగెట్లు కూడా ఉన్నాయి.
కర్గెట్లు, వరమల్లు, బుడ్డలు ఇస్తున్నాము, శనగ ఇస్తున్నాము, పత్తులు, మిరప, అన్ని పనులు.
నార్బండ్లు పోయినా చూస్తారు కదా, మరి నార్బండ్లో కూడా పని పర్ఫెక్ట్ అని చెప్తున్నారు రైతు. ఎవరికైనా రైతులకు మనకు ఎద్దులు నచ్చినట్టుగా అయితే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మరి ఇక్కడైతే ఒక ఎద్దు ఉంది. వీటి రేట్ అయితే తెలుసుకుందాం. ఏం రేట్ నడుస్తుంది?
ఎడ చెప్తున్నావు? గ్యారెంటీ నువ్వు డబ్బు లేదు ఎలా గెలం బాకపోతే ఇక్కడికి వచ్చిన పని రేపు ఇది నీ బుద్ధి లేదు కనుకో. చేపక్క మన పక్క రాదు, చేపక్కన వచ్చేది.
పక్క గ్యారంటీ.
రూపాయి ఇయ్యొద్దు ఎలా?
ఏ ఊరన్నా మనది?
లాల్ పంపలేనా?
లాలోన్పల్లేనా? ఎద్దు ఏం ధర చెప్తుండ్రు?
48 చెప్తామన్నా.
48,000, 48,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఏమేం పనులు చేసింది మనకి ఎద్దు?
ఇత్తనం చేసింది, అన్ని పని చేసింది.
అన్ని పనులు చేసింది. మనకి ఇట్లా కరిగెట్లు ఉన్నాయా మీ సైడు?
ఏం పేరు?
నార్బండ్లు ఇట్లా నార్బండి నార్బండ్లు లేవు.
నార్మల్ అనమాట.
ఇసుక బండ్లు ఏమైనా ఉన్నాయా? లేవు.
ఓన్లీ ఇత్తనము.
మరి ఇప్పుడు ఒకవేళ లోడ్ ఎత్తి ఎద్దుల బండి కొట్టాలంటే ఏం లోడ్లు ఉంటాయి మీ సైడు?
మాకు బుడలు తోలుతాము ఇంట్లోకి.
బుడ్డలు తోలుతారు. చూస్తారు కదా, మీ ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
94 41 35 71 66 66.
94 41 35 71 66. ఎవరికైనా ఎద్దు నచ్చినట్టుగా అయితే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన Pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మనకి నాలుగో వీడియో అయితే రాబోతుంది. మొత్తం 4 వీడియోలు అయితే డోన్ సంతలో తీశాను. నాలుగో వీడియో కోసం అయితే వెయిట్ చేయండి.